నమస్తే, Y M six news కు స్వాగతం. ప్రముఖ సంఘ సేవకులు గౌతమ్_జైన్_కటారియా జన్మదిన సందర్భంగా గాంధీ హాస్పిటల్ సికింద్రాబాద్లోని గురుద్వారా కంటోన్మెంట్లోని వివిధ ప్రాంతాలలో గౌతమ్_జైన్_కటారియా జన్మదిన వేడుకలను పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక_మల్లికార్జున్ తెలిపారు. ఈ సందర్భంగా భానుక_మల్లికార్జున్ మాట్లాడుతూ గౌతమ్_జైన్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తారని, వారి తల్లి పేరు మీద ఐదు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని అన్నానగర్లోని క్లాసిక్ గార్డెన్ ఎదురుగా చారిటబుల్ హాస్పిటల్ నిర్మించడం జరిగిందని, ఎంతో మంది పేదలకు అక్కడ అత్యంత నాణ్యమైన వైద్యం అందిస్తున్నారని తెలిపారు. మరి అదేవిధంగా చిన్న తోటలోని కట్టమైసమ్మ దేవాలయం దగ్గర షెడ్ నిర్మాణానికి కూడా సహకరించాలని వారి కుమారుడికి భానుక_మల్లికార్జున్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు జాజుల క్రాంతి, జాజుల సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా స్నేహితుడి పుట్టినరోజు సందర్భంగా ఈ అమావాస్య అన్నదానంలో కూడా మేము పాలు పంచుకున్నాము. గౌతమ్_జైన్_కటారియా వాళ్ళ అబ్బాయి, ఇతను కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక షెడ్ కనుక వేసినట్టయితే రాబోయే రోజులలో వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ బాగుంటుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మా గౌతమ్_జైన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళ తల్లి పేరు మీద ఐదు కోట్ల రూపాయలతోటి ఒక కార్పొరేటు చారిటబుల్ హాస్పిటల్ కంటోన్మెంట్లో నిర్మించడం జరిగింది. ఎంతోమంది పేదలకు అక్కడ సహాయం సహకారాలు అందుతూ ఉన్నాయి వైద్య వైద్యపరంగా. ఇక్కడ కూడా ఒక షెడ్ వేస్తే బాగుంటుందని మేము వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసినాం. తప్పకుండా వాళ్ళు చూస్తామని చెప్పినారు కాబట్టి తొందరలోనే ఇక్కడ షెడ్ వేసి కంప్లీట్ చేద్దామని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు కానీ అదేవిధంగా వ్యాపారస్తులకు తెలియజేస్తూ ఉన్నాం. అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి జాజుల ఫ్యామిలీ వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. గతంలో మేము ముఖ్య అతిథిగా వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టెంట్ సామాన్కు టెంట్కు సంబంధించి ప్రతి నెల పదివేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడంతో గతంలో వీళ్ళ వంటకాలకు సంబంధించిన మెటీరియల్ అంతా ఇప్పించడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళకు ఒక ఐదారు వేల నుండి ఎనిమిది వేల వరకు టెంట్ సామాను మిగిలిపోతూ ఉంది. కానీ ఎంతోమంది నాయకులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఇక్కడ ఒక షెడ్ కానీ వేసినట్టయితే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు నా స్నేహితుడి పుట్టినరోజు సందర్భంగా ఈ అమావాస్య అన్నదానంలో కూడా మేము పాలు పంచుకున్నాము. గౌతమ్_జైన్_కటారియా వాళ్ళ అబ్బాయి, ఇతను కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక షెడ్ కనుక వేసినట్టయితే రాబోయే రోజులలో వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ బాగుంటుంది.
ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మా గౌతమ్ జైన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళ తల్లి పేరు మీద ఐదు కోట్ల రూపాయలతోటి ఒక కార్పొరేట్ చారిటబుల్ హాస్పిటల్ కంటోన్మెంట్లో నిర్మించడం జరిగింది. ఎంతోమంది పేదలకు అక్కడ సహాయం సహకారాలు అందుతూ ఉన్నాయి వైద్య వైద్యపరంగా. ఇక్కడ కూడా ఒక షెడ్ వేస్తే బాగుంటుందని మేము వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసినాం. తప్పకుండా వాళ్ళు చూస్తామని చెప్పినారు కాబట్టి తొందరలోనే ఇక్కడ షెడ్ వేసి కంప్లీట్ చేద్దామని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు కానీ అదేవిధంగా వ్యాపారస్తులకు తెలియజేస్తూ ఉన్నాం.